ఈరోజు చాలామంది మనుషులు మాట తప్పేశారేమో, నీకేదో మేలు చేస్తానని ఉపకారం చేస్తానని వారు మాట తప్పి దూరం అయిపోయారేమో. కానీ నీ దేవుడు అలాంటి వాడు కాదు. ఆయన నిబంధన మరియు ఆయన నిర్ణయాలు నీ జీవితంలో ఎప్పుడు స్థిరంగా ఉంటాయి. ఎందుకు నువ్వు దేవుణ్ణి నమ్మాలి, ఆయన మీద ఎందుకు ఆనుకోవాలి అంటే ఆయన నిర్ణయాలు ఆయన నిబంధనలు స్థిరంగా ఉండేవి కనుక. Praise the lord. మన దేవుడు మారిపోనివాడు, మాట తప్పనివాడు. మారని మాట తప్పని దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఈరోజు డిసప్పాయింట్మెంట్లో ఉన్నావా? డిప్రెషన్ గుండా వెళ్తున్నావా? ఒక క్రానిక్ డిప్రెషన్ గురయ్యి ఆనందం లేక సంతోషం లేక ఎందుకు బ్రతకాలో ఏం చెయ్యాలో కూడా తెలియక నీ జీవితంలో ఉంటే ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఒక్కసారి నీ జీవితాన్ని ప్రభు కనెక్ట్ చేయగలిగితే, నీ బ్రతుకును ఆయనకు అప్పగించగలిగితే, నీ పట్ల ఆయన సంకల్పించే నిర్ణయాలు ఎప్పుడూ స్థిరంగానే ఉంటాయి. Praise the lord. స్థిరంగా ఉండడం మాత్రమే కాకుండా అవి నీకు శ్రేయస్సును, ఆశీర్వాదాన్ని.